Mangalagiri Vaishnavi కళ్యాణ మండపంలో రాష్ట్ర ప్రైవేట్ డిగ్రీ కళాశాల మేనేజ్మెంట్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు వివి ప్రసాద్, డి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri వైష్ణవి కళ్యాణ మండపంలో రాష్ట్ర డిగ్రీ కళాశాల ప్రైవేట్ మేనేజ్మెంట్ సంఘ సర్వసభ్య సమావేశం జరిగింది. పదకొండు యూనివర్సిటీల నుంచి రెండు వందల యాభై మంది ప్రతినిధులు హాజరయ్యారు. మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహాసభలో గత సమావేశంలో జరిగినటువంటి వాటిని సమీక్షించుకొని భవిష్యత్తు నిర్ణయాలు తీసుకోవడం కోసం ఈ మహాసభ నిర్వహించడం జరిగింది. రెండు వందల యాభై మంది ప్రజలు ప్రతినిధులు పదకొండు యూనివర్సిటీల నుంచి వచ్చినటువంటి మహాసభలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. నూతన కార్యవర్గానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఎర్రబోతుల రమణాజీ గారిని, జనరల్ సెక్రటరీగా సింహపురి యూనివర్సిటీకి సంబంధించి రాజ్కుమార్ గారిని, ట్రెజరర్గా నాగార్జున యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రవీణ రాజశేఖర్ గారిని, గౌరవ అధ్యక్షులుగా మన వెంకటేశ్వర యూనివర్సిటీకి సంబంధించినటువంటి విజయభాస్కర్ రెడ్డి గారిని నలుగురి రాష్ట్ర ప్రధానమైన పోస్టులు ఎన్నిక జరిగింది. గత అనేక మిగతా అన్ని యూనివర్సిటీల నుంచి వైస్ ప్రెసిడెంట్ని, జాయింట్ సెక్రటరీని, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు ఎన్నుకోవడం జరిగింది. ఈ మహాసభలో రాబోయే మూడు సంవత్సరాల కోసం మూడు సంవత్సరాలు వివిధ సమస్యల్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, ప్రభుత్వంతో ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా చేయాలనే అంశం మీద చర్చించడం జరిగింది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ డిగ్రీ కళాశాల మేనేజ్మెంటు రాష్ట్రంలో ఉండే పదకొండు వందల యాభై కాలేజీలు రిప్రజెంటేట్ చేస్తూ మన రాష్ట్రంలో ఉండే పదకొండు యూనివర్సిటీల నుంచి సుమారుగా రెండు వందల యాభై మంది ప్రతినిధులు పాల్గొని మమ్మల్ని ఈరోజు రాష్ట్ర నూతన అధ్యక్షుడిగాను ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు సమస్యల మీద పనిచేయడానికి మాకు ఆ బాధ్యత అప్పచెప్పిన రాష్ట్రంలో ఉండే అన్ని డిగ్రీ కళాశాల యాజమాన్య మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రెండు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆర్టీఎఫ్ అకౌంట్లని, ఆర్టీఎఫ్ డబ్బుల్ని మా ప్రిన్సిపల్ అకౌంట్లో వేసి మమ్మల్ని బతికించడానికి కావాల్సిన ప్రయత్నం చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రిగా అయిన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మొన్న ఇచ్చిన హామీల్లో కూడా ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఎఫిలియేషన్ కూడా మా ప్రైవేట్ కాలేజీలన్నింటినీ కూడా చేస్తామని లోకేష్ గారు అంగీకరించారు. దానికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రాజ్ కుమార్ చౌదరి, కావలి, నెల్లూరు జిల్లా, విక్రమసింహపురి యూనివర్సిటీ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కరస్పాండెంట్లు అందరూ, ప్రైవేట్ కళాశాల మేనేజ్ కరస్పాండెంట్లు అందరూ నన్ను జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అలానే గత ఐదు సంవత్సరాల్లో చెప్పులు కాళ్ళు అరిగిపోయేటట్టుగా మేము తిరిగిన మా యొక్క సమస్యలు ఏవి తీరలేదు. కరస్పాండెంట్లు ఆత్మహత్య ఆత్మహత్య చేసుకోవడం ఒక్కటే తక్కువైంది.
అదే ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాగానే మేము పద్దెనిమిది డిమాండ్లు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి ముందు పెట్టంగానే పద్నాలుగు డిమాండ్లకి ఆ రోజు స్పాట్లో ఓకే చేసేసారు ఆయన. ఆయనకి ఈ సందర్భంగా అందులో ఈ mangalagiriలో ఈరోజు ఈ కార్యక్రమం జరగటం నారా లోకేష్ గారికి మేమందరం మా మేనేజ్మెంట్ అసోసియేషన్ ధన్యవాదాలు చెప్తున్నాం.
ఈరోజు మన రాజధాని ప్రాంతమైనటువంటి mangalagiriలో రాష్ట్ర వ్యాప్తంగా private degree college managements association ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికలో ఈ కమిటీకి ఫైనాన్స్ సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నందుకు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మేనేజ్మెంట్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు ఎన్నుకున్న కమిటీ మీద అనేక బాధ్యతలు ఉన్నాయి. మరి ఈ కమిటీలో ఉండేటువంటి సభ్యులు అందరూ కూడా చాలా చురుకైన వాళ్ళు, అటు ప్రభుత్వానికి అలాగే అధికారులకి మధ్య సమన్వయంగా ఉంటూ ప్రతి డిగ్రీ కాలేజీ సమస్యని అడ్రస్ చేస్తూ చక్కగా వాటన్నిటికీ న్యాయం చేసే విధంగా ఈ కమిటీ కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఎన్నుకున్నందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు.
స్టేట్ వైడ్గా డిగ్రీ కాలేజ్ కళాశాలల యొక్క అసోసియేషన్ కార్యవర్గం మొత్తాన్ని కూడా మళ్ళీ ఎలక్షన్ పెట్టి కొత్త నూతన వర్గాన్ని ఒకటి ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన వర్గంలో చాలా మంచిగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులను తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగానే ఎంతో అన్ని కాలేజీలు పదకొండు యూనివర్సిటీల నుంచి కూడా కనీసం రెండు వందల యాభై మంది కరస్పాండెంట్స్లు అలాగే మేనేజ్మెంట్ డైరెక్టర్లు అందరూ వచ్చి కూడా ఏకపక్షంగా ఒక టీంని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా ఏ ఏయు యూనివర్సిటీకి చెందినటువంటి మన రమణాజీ గారిని, అట్లాగే జాయింట్ సెక్రటరీగా mangalagiri వాసి, ప్రస్తుతం నరసరావుపేటలో వాసవి డిగ్రీ కాలేజీ నడుపుతున్నటువంటి నాకు వీరిశెట్టి శ్యామ్ కుమార్కి కూడా జాయింట్ సెక్రటరీగా అవకాశం కల్పించారు. ఈ mangalagiri గడ్డ మీద పుట్టి ఇక్కడే రాజకీయాల్లో మీ అందరి ముందు పెరిగి ఈరోజు స్టేట్ లెవెల్లో ఒక విద్యా సంస్థల అధిపతిగా ఉంటూ ఈ పదవిని దక్కించుకోవడం కూడా నా mangalagiri నాకు ఇచ్చిన భాగ్యంగా నేను.